అత్యున్నతమగు తలము నుండి అత్యున్నతమగు తలము నుండి నాకై శ్రమపడి దిగి వచ్చితివా. హరనాదాకృతితో అతి సులభుడవై మాకందితివిగా. ఆకలి చిచ్చున ఆకలి చిచ్చున గడలు నాకు నీ ప్రేమామృతమును రుచి చూపితివా. అతి నిపుణతమా హృదయాంబుజమున అధివసించితివిగా. దిక్కులేక దిక్కులేక నలు దిక్కుల తిరిగడు నను దీనుడవగు నను వెదికితివా. ఎక్కడను నన్ను నన్నే వేయి కనులతో కనుచుంటివిగా. మనోరమణని హృదయమే కరుణ మధుర సభరితముగా బాబా అనుపమ గతిని అల్పుని సైతము ఆదరించితివిగా. అత్యున్నతమగు తలము నుండి మాకై శ్రమపడి దిగి వచ్చితివా. అత్యున్నతమగు
తలము నుండి మాకై శ్రమపడి దిగి వచ్చితివా.
హరనాథాకృతితో అతి సులభుడవై మాకందితివిగా.
హరనాథాకృతితో అతి సులభుడవై
మాకందితివిగా.